Hi friends, welcome to DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో స్పెషల్ సమ్మర్ రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు అండి. ఈ సమ్మర్లో మనకు మామిడికాయలు చాలా ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. ఈ మామిడికాయతో ఇక్కడ నేను చూపించిన విధంగా కనుక మీరు చేసినట్లయితే ఈ స్ట్రక్చర్ అండ్ టేస్ట్తో మీకు మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది. మరి ఎందుకంటే లేట్, ఆలస్యం చేయకుండా మామిడికాయ పప్పు తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని సగం గ్లాస్ వరకు పెసరపప్పును,
గ్లాస్ వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పూర్తిగా పెసరపప్పు కానీ పూర్తిగా కందిపప్పును కానీ వాడుకోవచ్చు. ఇది హాట్ సమ్మర్ కాబట్టి మనకు వేడి చేయకుండా నేను పెసరపప్పు కందిపప్పును సగం సగంగా తీసుకున్నాను. దీన్ని రెండు సార్లు శుభ్రంగా కడుగుదాం. రెండు సార్లు బాగా కడుక్కొని వాటర్ని అంతా వంపేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో పప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఈ పప్పును ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ మామిడికాయను తీసుకున్నాను. దీన్ని పీలప్ చేసి ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టి ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఒక ఒక ఐదు ఆరు వెల్లుల్ని ఈ విధంగా దంచి వేసుకుంటున్నాను. ఆయిల్లో ఒక అర నిమిషం వేగనివ్వాలి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చిని వేసుకొని వేగనివ్వండి బాగా ఆయిల్లో. మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు పూర్తిగా ఇందులో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కానీ పూర్తిగా మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇలా సపరేట్గా మగ్గించుకుంటే మనకు టేస్ట్ అనేది బాగా అర్థమవుతుంది. బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ బాగా మగ్గనివ్వాలి. ముక్కలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలను మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. చూడండి, ఇక్కడ మనకు ముక్కలు అనేవి పూర్తిగా మగ్గిపోయాయి. ఒకవేళ మీకు అడగంటుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ముక్కలను ఉడికించుకోండి. ఉప్పు కారం రెండింటిని మిక్స్ చేసి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. కాకపోతే మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మనము ఉడికించుకున్న పప్పు కూడా పూర్తిగా మగ్గింది చూడండి. ఇలా మగ్గితే మనకు సరిపోతుంది. మామిడికాయ ముక్కల్లోకి మనం ఉడికించుకున్న పప్పును పూర్తిగా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసి పూర్తిగా ఇందులోకి వేసేసుకోవాలి పప్పునంతా కూడా. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కలుపుకోండి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. అలాగే కొద్దిగా కొత్తిమీర కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా మనము ఒక ఐదు నిమిషాల పాటు పప్పును మీడియం ఫ్లేమ్లో ఉడికించాం కదా, పప్పు అనేది పూర్తిగా మగ్గిపోయింది. మీరు టేస్ట్ చేసి ఇంకాస్త సాల్ట్ కానీ కారం కానీ పడితే వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలండి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని నేను చేసిన విధంగా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయగలరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching DHEERU'S KITCHEN.